మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome to iDream relationship lab. నేను మీ శ్రావ్య. మనతో పాటు Rajini Ramaa గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్. నువ్వెలా ఉన్నావు?
చాలా బాగున్నాను మ్యామ్. ఇప్పుడు మనకి త్రివిక్రమ్ గారిది గురూజీ అంటారు, ఆయన డైలాగ్ ఒకటి చెప్తాను, మీరు కూడా వినే ఉంటారు.
హ్మ్.
గొప్ప గొప్ప యుద్ధాలన్నీ మన అనుకున్న వాళ్ళతోటే జరుగుతాయని అంటారు కదా.
అవును. హ్మ్.
సో ఎక్కువగా క్లోజ్గా తీసుకునే వాళ్ళతోటే వాళ్ళలో చిన్న చేంజ్ వచ్చినా, మనతో కొంచెం ప్రయారిటీ చేంజెస్ చేసినా, లేకపోతే మనకంటే ఎక్కువగా వేరే వాళ్ళని చూసినా, అంటే ఇది రిలేషన్ అంటే love relation, wife and husband relation అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
ఫ్రెండ్స్ అయినా కజిన్స్ అయినా మనల్ని కాకుండా ఇంకెవరైనా క్లోజ్గా తీసుకున్నా, లేదంటే చిన్న చిన్నవి విభేదాలు వచ్చినా కూడా వాళ్ళతో చిన్న చిన్న విభేదాలని మనం తీసుకోలేకపోతూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఈ బిహేవియర్ని మనం ఎలాగా చూసుకోవాలి అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పుకోవాల్సిందేంటంటే, ఎంత క్లోజ్ రిలేషన్స్ అయినా కూడా అందరూ మనుషులే. వాళ్ళకి కోపమొస్తుంది. మనకి కోపమొస్తుంది. వాళ్ళు టేక్ it ఈజీగా తీసుకోలేరు. మనం తీసుకోలేము. వాళ్ళు క్షమించలేరు. మనం అంటే మానవ లక్షణాలు ఇవన్నీ కూడా. సో, ఇది పక్కన పెడితే సొంత మనుషులు, సొంత నా అనుకున్న వాళ్ళతో ఎందుకొస్తుంది అనంటే, నా అని ఎవరినైతే ఇష్టపడతామో వాళ్ళని పూర్తిగా నమ్ముతాం. కంప్లీట్‌గా నమ్ముతాం. నమ్మినప్పుడు వాళ్ళతో మనం చాలా బాగా నువ్వన్నట్టు క్లోజ్‌గా ఉంటాం.
అంటే వాళ్ళని నెత్తిన పెట్టుకొని చూసుకుంటాం మనం.
చాలా అభిమాని ఒక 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 స్థాయిలో వాళ్ళని మనం నెత్తి మీద పెట్టుకుంటాం. ఏంటంటే మనకి ఇంతకాలం నుంచి సపోజ్ మన సిబ్లింగ్స్ కూడా అవ్వచ్చు.
అవును.
చిన్నతనం నుంచి మనం కలిసి పెరిగాము. నా చెల్లి, నా అక్క, నా అన్న, నా తమ్ముడు అనే భావన కూడా ఉంటుంది. కానీ నౌ ఎ డేస్ చూస్తుంటే ఏమవుతుందంటే అన్నదమ్ములే నడి రోడ్లో నరుక్కొని చంపేసుకుంటున్నారు. మొన్న రీసెంట్‌గా వారం రోజుల క్రితం కూడా చూసాం.
అవును.
ఆ కేసు. ఎక్కడో జరిగింది. ఆంధ్ర సైడ్ అనుకుంటా జరిగింది. విశాఖపట్నం సైడ్ ఎక్కడో జరిగింది. సరిగ్గా గుర్తులేదు. నడి రోడ్డులో తమ్ముడు, తమ్ముడు భార్య చేతులు ఇలా గట్టిగా లాగి పట్టుకుంటే, ఇంకొక తమ్ముడు పొడి చేయడం, నరికేయటం చేశారు. ఆ కూతురు ఎవరైతే చనిపోయాడో అతని కూతురు కూడా అక్కడే నిలబడి అరిచి గోల చేస్తుంటే ఆ కూతురు ముందే చంపారు. అంటే ఇప్పుడు ఇది అదే కదా! నా అనుకున్న వాళ్ళు ఇలా చేస్తే ఇంకెవరిని నమ్మాలి? అవునా?
రీసెంట్గా తండ్రే కూతుర్ని చంపడం కూడా జరిగింది.
అవును గదా! అదే రిలేషన్ ఏదైనా సరే సొంత వాళ్ళు నా అనుకుని ఇంకెవరిని నమ్ముతాం ఈ భూమి మీద?
అవును. అవును.
నా అనుకునే వాళ్ళనే నా హ్మ్.
అంటే ఇల్లు సేఫ్టీ అంటారు, ఆ ఇంట్లోనే మనకి ఇట్లాంటి విభేదాలు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి కదా! అలాగే క్లోజ్ ఫ్రెండ్స్‌లో కూడా అవ్వచ్చు. ఓ నాకు నా చిన్నప్పటి నుంచి ఒక 40 సంవత్సరాల నుంచి స్నేహము. సడెన్‌గా ఒక ఏదో భేదాభిప్రాయాలొచ్చాయి. ఎందుకు వస్తున్నాయంటే నేను స్టార్టింగ్‌లో చెప్పాను. అందరూ మనుషులే. అందరికీ ఫీలింగ్స్ ఉంటాయి. ఎక్కడో ఏదో బాధ కలుగుతుంది. ఎక్కడో ఏదో చిన్న విషయం డ్యామేజ్ అవుతుంది. అక్కడ అపోహలనేవి వచ్చేస్తాయి.
యెస్. కరెక్ట్ వర్డ్ ఇది. అపోహలనేవి వస్తాయి. అపోహలొచ్చినప్పుడు వాళ్ళేం చేస్తారంటే, ఎంత క్లోజ్ అయినా సరే మనిషే కదా!
అవును.
అపోహ వచ్చినప్పుడు వెంటనే నమ్మేస్తారు. ఇది ఎంతవరకు కరెక్టు మనం తెలుసుకుందాము.
డైరెక్ట్గా వాళ్ళనే అడగలేరు, అడిగితే అక్కడ క్లియర్ అయిపోతుంది, కానీ అడగరు.
అడగరు. ఆ! అడగరు. అడగకుండా వెనక నుంచి, వెనక నుంచి కోల్డ్ వార్ చేసుకుంటూ ఉంటారు. సో, దానివల్ల కూడా రిలేషన్స్ దూరం అయిపోతాయి. ఇక సొంత సిబ్లింగ్స్ మధ్యలో కూడా ఇప్పుడు నేను ఇందాక చెప్పాను. తల్లిదండ్రులు ఎవరైనా తల్లిదండ్రుల్ని పిల్లలు కావచ్చు, పిల్లల్ని తల్లిదండ్రులు కావచ్చు, కొట్టొచ్చు, తిట్టొచ్చు, నరకొచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. మరి అలాగే ఎంతో నమ్మి, ఎంతో ఇంకా మనకి జీవితాంతం ఈ రిలేషన్ ఉంటుంది అనుకున్నవి కూడా కొన్ని దెబ్బతినేస్తుంటాయి. లేదు ఇంకొక దాంట్లో చెప్తా. మన సొంత మనుషులే కదా! మన పిన్నే, మన బాబాయే, మన అత్తే అనుకుని స్వతంత్రంగా మనం మాట్లాడితే కూడా చెప్పాను కదా! వాళ్ళు మనుషులే. వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు వేరుగా ఉంటాయి. కలిసింది మనసు. మనం ఓకే. బాగా మంచి క్లోజ్‌గా ఉంటున్నాం. కానీ ఒక మనిషి స్వభావంతోటి వాళ్ళేం చేస్తారంటే, దాన్ని వేరే దగ్గరెళ్లి చెప్పారనుకోండి. అప్పుడేమవుతుంది? నువ్వు సొంత మనిషివి అనుకుని చెప్పాను గానీ, నాకెవరో తెలియని వాళ్ళ దగ్గర నువ్వెళ్లి చెప్తున్నావు.
నమ్మకం పోతుంది.
అది పోతుంది కదా!
నమ్మకం పోతుంది.
అది నమ్మక ద్రోహం అనిపిస్తుంది.
అవును.
అవునా కాదా? సో, అది తట్టుకోలేరు ఇవతల వాళ్ళు. అరే!
అంటే కత్తితో పొడిచిన దానికంటే కూడా ఇది ఎక్కువ పెయిన్ ఇస్తుంది వాళ్ళకి.
నేనింత యెస్. యెస్. ఇదేంటి? ఇదేంటి? ఇదేంటి అని ఎంత 100 సార్లు అనుకున్నా కూడా అది తీరదనమాట.
అవును.
అంత బాధ కలుగుతుంది.
అవును.
సో, అది ఏ విషయం అన్నా గానీ, ఆ రిలేషన్ ఎటువంటిదైనా సరే, నైబర్స్ అన్నా గానీ, మన చుట్టాలు, మన పిన్నులు, బాబాయ్ పెంచిన పిన్నులు, పెంచిన బాబాయిలు గూడా ఉంటారు.
అవును.
వాళ్ళతో కూడా వస్తుంది. ఎక్కడో ఒక చిన్నది. ఏంటనంటే దాన్ని సరిగ్గా మనము నువ్వన్నట్టు అర్థం చేసుకోలేకపోవడం. సరిగ్గా అర్థం చేసుకోవాలి. నువ్వు నమ్మావు. అసలు అతని వ్యక్తిత్వం ఏంటి? ఆమె స్వభావం ఏంటి? నీకు క్లోజ్ అయ్యింది ఓకే. కానీ అతని ఒరిజినల్ స్వభావం ఏంటనేది నువ్వు గ్రహించలేకపోయావు. నీతో క్లోజ్‌గా ఉంటుందని చెప్పి నువ్వు డీప్‌గా ఎళ్ళిపోయావు. ఆ! మునిగిపోయావు పీకల దాకా. మునిగిపోయి ఇంక అన్నీ చెప్పుకోవడం మొదలుపెట్టావు. అప్పుడేమవుతుందంటే చిన్న చిన్న మైన్యూట్ విషయాలు కూడా వాళ్ళ దృష్టికి వెళ్తాయి నీవి.
అవును.
వెళ్ళినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక 5,00,000 20,00,000 పెట్టి ఏదో బంగారం కొనుక్కున్నావు. ఓకే. నాకు బాగా క్లోజ్, ఇంతకంటే క్లోజ్ లేదని నువ్వు చెప్పుకున్నావు. ఆమెకేమవుతుంది చెప్పు నువ్వు?
జెలస్.
కదా! వస్తుందా రాదా?
వస్తుంది.
పైకి అనొచ్చు, "ఆ! భలే పని చేసావులే, బావుంది, బావుంది. చాలా సంతోషం" అంటుంది. కానీ లోపల నుంచి పీకుతుందనమాట ఆవిడకి ఆ అసూయ. ఆ అసూయ లోపల ఇదైనప్పుడు ఆవిడకి వెంటనే కొంచెం బిహేవియర్ మారుతుంది మర్నాటి నుంచి. మాటల్లో మార్పొస్తుంది. "ఆ! నీకేమ్మా నువ్వు కొనుక్కుంటావు, నా దగ్గర ఏముంది" అని. "ఆ! నీకేమ్మా నువ్విస్తావు, నేనివ్వలేను." ఇలాంటివి ఎత్తిపొడుపు మాటలొస్తాయి.
అవును.
అవి కలుక్కుమంటుంది మనసు. ఇదేంటి ఇలా అంటుంది?
మొన్నటిదాకా బానే ఉందిగా, ఇప్పుడు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అనుకుంటాం.
బానే ఉందిగా. అసూయ. నీకుంది నాకు లేదు.
అవును.
ఎందుకు మనిషి తను.
అవును.
బొమ్మ కాదు, దేవుడు కాదు. ఒక మనిషి, సగటు మనిషి ఇలాగే ప్రవర్తిస్తాడు. అందుకనే ప్రతి మనిషిని కూడా అంత డీప్‌గా నువ్వు వెళ్ళిపోవడము, అంత డీప్‌గా నువ్వు నమ్మటము, భరోసా పెట్టడం అనే తప్పు నీది.
ఎవరి దగ్గరైనా సరే ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు అనేది మనం చూసుకోవాలి. ప్రతి దానికి నమ్మకూడదు. ఇప్పుడు ఒక మా పిల్ల పెళ్లి చేయాలి, వాళ్ళ సహాయం మనం తీసుకున్నాం అనుకుందాం. బాగా మనతో క్లోజ్‌గా ఉన్నారు, మనకు సహాయం చేసే గుణం వాళ్ళకుంది. మనం కష్టాల్లో ఉన్నాం కాబట్టి మనం మంచి క్లోజ్‌గా ఉండే ఫ్రెండ్స్ కాబట్టి నేను కష్టాల్లో ఉన్నాను కాబట్టి వాళ్ళు సహాయం చేస్తారు అని నువ్వు గొప్ప నమ్మకంతో వెళ్ళావనుకో, అక్కడ జరగకపోతే? మామూలు స్నేహం అయితే ఓకే గానీ ఇంతంతే నేనెక్కడ చేయగలను అంటారు. అక్కడ నీ నమ్మకం, నీ యొక్క ప్రేమ అవన్నీ దెబ్బతింటాయి.
అవును.
అవునా? నీ యొక్క అభిప్రాయమే అసలు మారిపోయిందిగా అక్కడ.
అవును.
నీ అభిప్రాయం తప్పు అని వాళ్ళు చెప్పారుగా. నీ అభిప్రాయం నీకు తప్పు అనేలా తెలియజేశారు వాళ్ళు. అంటే తప్పు వాళ్ళదా నీదా? మనదే. కాబట్టి ఏ మనిషితో కూడా డీప్‌గా వెళ్ళకూడదు. ఈ అసూయ ద్వేషాల వల్ల ఏం చేస్తారంటే మనకే నిప్పు పెడతారు. అప్పటి వరకు ఉండి వెంటనే ప్లేట్ ఫిరాయించేస్తారు. గొడుగు ఇంకో వైపుకి మార్చేస్తారు. ఏ ఎండకు ఆ గొడుగు అంటాం కదా! ఇప్పుడు వాళ్ళు ఇంకో సైడ్ వెళ్ళిపోతారనమాట. ఇలాంటివి కూడా చాలా జరుగుతున్నాయి. సొంత సిబ్లింగ్స్‌లో కూడా జరుగుతున్నాయి. చుట్టాల్లో, నైబర్స్ ఎన్ని ఎక్కడైనా జరుగుతున్నాయి. కాబట్టి మనం అనే వాళ్ళము మన విషయాల్ని అన్నెసరీగా ఎక్కడా చెప్పటం అనేది చేయకూడదు. పూర్తిగా నమ్మకూడదు. అది ఎంతవరకు అంతవరకే. ఎంత డీప్ స్నేహమైనా సరే నువ్వు ఆ లిమిట్స్‌ని నువ్వు ఏమంటారు మెయింటైన్ చేయగలగాలి. క్రాస్ చేయకూడదు. ఏ ఏ సీక్రెట్స్ కూడా నువ్వు చెప్పకూడదు. మొన్న కూడా ఏదో వీడియో చేసాం దీని మీద. సీక్రెట్స్ అనేవి మంచిగా ఉన్నప్పుడు చెప్పుకుంటే ఏమవుతుందంటే ఏదైనా కొంచెం తేడా వచ్చిందంటే అవన్నీ లీక్ చేసేస్తారు. అది నీకు భర్తకు తెలియకూడని రహస్యాలైతే ఇంకా మహా డేంజరు. నీ ఆస్తుల గురించి అయితే ఇంకా డేంజరు. నువ్వు ఎంత క్లోజ్ అయినా కూడా చెప్పకూడదు. ఒక నీ భర్త నీ భార్య ఇద్దరిద్దరు ఇంట్లో మీరు వేరు, వీళ్ళు తప్ప ఎవరికీ చెప్పకూడదు. అంటే నీ ప్రీవియస్ లవ్ మ్యాటర్స్ ఏమైనా ఉన్నాయా, అవి కూడా నువ్వు భర్తకి చెప్పకూడదు, భార్యకి చెప్పకూడదు. దానివల్ల అన్రెస్టే తప్ప ఇంకేముండదు. ఫర్ ఎగ్జాంపుల్ భర్తకు కూడా పెళ్ళికి ముందు ఒక లవ్ ఉందనుకో, అది
ఏమో కొంచెం లేట్‌గా వస్తే ఇంకా మాట్లాడుతుందేమో అన్న ఆలోచన కూడా రావచ్చు.
రావచ్చు. కాబట్టి ఏంటంటే అది నువ్వు పెళ్ళికి ముందు జరిగింది, అది కుదరలేదు, వద్దనుకున్నావు. ఇప్పుడు ఇక్కడ చేసుకున్నప్పుడు కంప్లీట్‌గా నువ్వు అది మర్చిపోవాలి. కంప్లీట్‌గా నువ్వు ఇక్కడ డెడికేటెడ్‌గా ఈమెతో కాపురం చేయాల్సిందే. అట్ the same time అమ్మాయి కూడా అంతే, తను అంతే. అది కుదరలేదు కాబట్టే కదా, అవ్వలేదు కాబట్టే కదా ఈ మ్యాచ్ చూసుకుని చేశారు పెద్దవాళ్ళు.
ఆ పేజ్ అయిపోయింది. ఇంకా కొత్త పేజ్ స్టార్ట్ చేసాం అనుకోవాలి.
అంతే. అంతే. అలా అయిపోయింది. ఆ లైఫ్ అయిపోయింది. సో, నువ్వు మళ్ళీ ఇతనితోటి నువ్వు జీవితాన్ని చక్కగా సాఫీగా సాగాలనే కదా అనుకుంటాము.
అవును.
సాగాలని అనుకున్నప్పుడు నువ్వు గతం ఎందుకు తవ్వుతావు? దానివల్ల నష్టమే కదా!
అవును.
సో, అలాంటి సీక్రెట్స్ భర్తలతో కూడా చెప్పుకోకూడదు. ఇద్దరికీ సంబంధించినవైతే ఇద్దరే చెప్పుకోవాలి గానీ మూడో వాళ్ళకి చెప్పకూడదు. ఎంత క్లోజ్ అయినా సరే ఎంతవరకో అంతవరకే చెప్పుకోవాలి. ఎందుకంటే నమ్మక ద్రోహానికి పాల్పడతారు. తారు కాదు తున్నారు. నమ్మక ద్రోహానికి పాల్పడుతున్నారు. ఎవరిని నమ్మి ఏమంటారంటే మన వ్యక్తిత్వాన్ని గానీ, మన మంచితనాన్ని గానీ, మన ప్రేమని గానీ, ఈ మన డబ్బుని గానీ, మన పరువును గానీ ఎవరి కాళ్ళ ముందు పెట్టకండి.
నేను చెప్పేది ఇదే.
ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో అయితే ఎవరిని నమ్మొద్దనే అని చెప్తారు అయితే.
అంతే. అంటే ఎంతవరకు అంతవరకే, నీ లిమిట్ ఉంటుంది.
క్లోజ్ గా ఉండండి, కానీ మీ సీక్రెట్స్ అందరికీ రివీల్
ఒక సీక్రెట్ అనే కాదు, నమ్మకండి కంప్లీట్గా. నాకు ఏదైనా కష్టం వస్తే వాళ్ళు తీరుస్తారు, ఆ నమ్మకం వద్దు నీకు. తీర్చలేకపోవచ్చు, అప్పుడు నువ్వు హర్ట్ అవుతావు. నేను ఎంత బాగా ఉన్నాం మనం, ఇదేనా స్నేహం అని నువ్వు అనుకుంటే ఆ తప్పు నీది.
మన ఎక్స్‌పెక్టేషన్స్.
ఇంకొకటి మరీ బాధిస్తున్నారు, మాటలతో బాధిస్తారు కొంతమంది, తూట్లు పొడుస్తారనమాట.
సూటిపోటి మాటలంటారు.
యాహ్! అంత బాధిస్తున్నప్పుడు మనము రెండు చేయాలి. ఒకటి వాళ్ళతో కట్ చేసుకుని అంటే వాళ్ళతో ఎంతవరకు అంతవరకు, ఎక్కువ మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండటమే. వాళ్ళు మాట్లాడిన ప్రతిదానికి మనం రెస్పాండ్ అయ్యి జవాబులు చెప్పకూడదు. అట్ the same time ఇంకొక ఫేజ్ చెప్తాను నేను దీనికి. వాళ్ళు అదే పనిగా మాట్లాడటం వాళ్ళ జన్మ హక్క, వాళ్ళు అలా మాట్లాడుతుంటే మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి అని అంటే, ఒక మాట షార్ప్గా నువ్వు కూడా అనేసేయ్, ఇది not correct, నువ్వు ఇట్లా మాట్లాడద్దు, నువ్వు మాట్లాడితే నేను భరిస్తూ నేను కూర్చోను, నెక్స్ట్ టైం నువ్వు మళ్ళీ ట్రై చేయకు ఇలా మాట్లాడటానికి అని నువ్వు చెప్పేసేయాలి. మళ్ళీ నెక్స్ట్ టైం అటాక్ వాళ్ళు చేయరు. మళ్ళీ ట్రై చేస్తే కనుక మళ్ళీ మనం గట్టిగా చెప్పటమే, అంతే, ఏడుస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే
వీలైనంత వరకు అలాంటి రిలేషన్స్ ని కొంచెం అవాయిడ్ చేస్తేనే బెటర్.
సైలెంట్గా ఉండాలి. మనం ఎక్కువ మాట్లాడకుండా బాగున్నారా బాగున్నారా అనుకుని, తిన్నావా, పెళ్ళికి వెళ్ళాము, బాగున్నారా,
హాయ్ బాయ్ వరకు ఉంటే.
తిన్నారా, ఉన్నారా. కొంతమంది పనిగట్టుకుని వచ్చి ఏదో ఒకటి ఏదో ఒకటి అంటారు, నీ జుట్టు ఇలా ఉంది, నీ చీర ఇలా ఉంది, వాళ్ళకి అవసరమా? దాన్నే బాధించటం అంటాను నేను. నీకెందుకు మరి, నీ చీర ఎందుకు ఇలా ఉంది, నీ నగలు ఎందుకు ఇలా ఉన్నాయి, నువ్వెందుకు ఇలా ఉన్నావు అసలు? కొంతమంది అనుకుంటారు మేమే అందగత్తెలం అంటే, ప్రపంచంలో ఎవరు అందగత్తెలు కారు, మీ నగే శ్రేష్టమైనది, దానికి మించిన నగ ఈ భూమి మీద కానీ పైన కానీ కింద కానీ లేదు. ఎందుకు అలా అనుకుంటావు? దాన్ని మించినవి ఇంకా చాలా ఉంటాయి అని ఎందుకు అనుకోవు నువ్వు అంటే, రియాలిటీకి చాలా దూరంగా ఉంటారు వాళ్ళు, వాస్తవానికి దూరంగా ఉండి భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. బ్రతుకుతూ నేనంటే పడతారు, ఎందుకంటే నేను అందంగా ఉన్నాను కాబట్టి, లేకపోతే నా దగ్గర ఇన్ని నగలు ఉన్నాయి, ఇంత డబ్బు ఉంది కాబట్టి, నాకు స్టేటస్ ఉంది కాబట్టి, వీళ్ళు పడతారు నేను ఏదన్నా అంటే అనే భావనలో ఉంటారు.
అటెన్షన్ సీకర్స్ అనుకోవచ్చు వాళ్ళని.
వాళ్ళు నా భావనలోంచి బయటకు తీసుకురావటం కోసం నేను అటాక్ చేయమంటున్నా. లేదు వాళ్ళని పెంట మీద రాయేయటం అని ఎందుకు అనుకుంటే, వాళ్ళు అసలు కేర్లెస్గా, నువ్వు అసలు కేర్ చేయొద్దు అసలు వాళ్ళని, కూర్చో, అంతే.
మీ ఎనర్జీ వేస్ట్ చేసుకోవద్దు.
బాగున్నారా, బాగున్నారు, తిన్నారా, ఓకే, నువ్వు డైవర్ట్ అయిపో ఇంకో పక్కకి, వాళ్ళని ఎంటర్టైన్ చేయకు.
ఓకే.
దానివల్ల ఏంటంటే వాళ్ళు పని కట్టుకుని ఇంకో నాలుగు అనటానికి ప్రయత్నిస్తారు.
అవును.
కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం బాధపడాల్సిన అవసరం లేదు.
Okay ma'am, thank you so much ma'am.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream. Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.